Funds.
ఒకసారి కనుక్కోవాలి sir.
Seaweed culture, that is integration with industry.
Yes sir.
We are using sea water. Horticulture చేసుకోద్దాం,
Seaweed కల్చర్కి నరేగా.
సీవీడ్ని ఒకసారి మన కృష్ణ గారితో కనుక్కొని సీవీడ్ని మన నరేగాతో కలపచ్చా?
We'll find out, sir. We'll, we'll, we'll find out, sir.
కలపాలి, అది వర్కౌట్ చేయండి.
These are artworks, sir, from, from made out of the red sandalwood, sir. Uh, uh, I think this is
ఇవన్నీ చైనా ఇంపోర్టెడా మనయా?
ఇది ఇక్కడే local
confiscated material made locally.
ఇప్పుడు ఎన్ని ఎంతవరకు అమ్మగలుగుతారు మనం తయారు చేసేది?
Uh, sir, ఇది దాంట్లో తమరికి తెలుసు
మీరు తిరుపతిలో విజిట్ చేశారా? శాండల్వుడ్, రెడ్ శాండల్వుడ్ ఇది పెట్టారు అక్కడ,
రెడ్ శాండల్వుడ్
godown sir, godown central godown.
godown పెట్టారు. వీళ్ళంతా అంతమంది ఫారెస్ట్ ఏరియాల్లో పారేసేవాళ్ళు.
అవును, చాలా ఇప్పుడు మొత్తం ఇప్పుడు అన్ని సిసిసి
అన్ని తిరుపతి తీసుకొచ్చాం. పది ఏళ్ళు పదిహేను ఏళ్ళు ఉంటాయి. ఇప్పుడు వీళ్ళు అమ్మలేకపోతున్నారు. నాకు వీళ్ళ ఆ రోజు ఏంటంటే మార్కెటింగ్ వన్ ల్యాక్ క్రోర్స్ పైన దీంట్లో ఆదాయం వస్తుందని లెక్కేసాం.
ఇప్పుడు చేస్తాం సార్. సార్
మరి ఎక్కడో మిస్ అయిపోయింది.
ల్యాక్స్ ఆఫ్ క్రోర్ అంటే మొత్తం పోయింది. ఆ చైనా కూడా ఇప్పుడు నమ్మకాలు పోయినాయి వాళ్ళకు.
China economy down.
వెరీ ఇంట్రెస్టింగ్. కానీ బట్ లోకల్ ఫర్నిచర్ కూడా సుపీరియర్ ఇది. We have to promote,
Superior ఇది sir, we are trying అదే సార్. అంతరే ఒకటి స్పెషల్ సీస్ గారితో మనం డిస్కస్ చేసాము. ఇప్పుడు చెప్పిన ఫైనాన్స్ డిస్కస్ మనం డొమెస్టిక్ మార్కెట్ కూడా కొంచెం పెంచాలి కొద్దిగా కొద్దిగా కొన్ని అమౌంట్ కనీసం కొన్ని quantity.
we work it out.
Yes sir sir yes sir sir తమరికి ఇదే ఒకటి చెప్తాను sir, just
Return time
ఇప్పుడు అరవై ఒకటి ఉన్నాయి సార్. ఇంకా మనము not more than one twenty cross sir.
లేదు sir, site yes sir, this is site suitability map, sir, for in for water harvesting structure in forest area, sir. This uh, we did it in two thousand three when you had initiated. If you remember well, sir, in two thousand three May, when uh, Mister Das was the uh, P C C F, we all did it within one month. Within one month, and it was handed over to you, and it is being used today also. Tomorrow initiate చేసిన this I T initiative ఇప్పుడు కూడా అక్కడ నడుస్తాం.
అంటే ఇప్పుడు దీన్ని ఎంతవరకు సాచురేషన్ పాయింట్ ఉంది అని ఐడియా?
సచ్ సార్, సాచురేషన్ అయితే పూర్తిగా చేయలేకపోయారు, కానీ టెన్ ట్వంటీ ఇయర్స్ చేసినప్పుడు పర్ఫెక్ట్గా పనిచేస్తూ ఉంది. ఇప్పుడు కూడా మనం వాళ్ళకి మ్యాప్ ఇచ్చి
దేని కాదు, గ్యాప్ ఎంత ఉంది, ఎంత Saturation point పోవాలంటే ఎప్పుడు చేయగలుగుతాం?
yes sir.
ఇది C O two
Now, whoever are constructing S M C structure, sir, we are insisting that they follow it.
short syringe ఎక్కడ ఉంది?
And this initiative got gold, gold icon from Government of India, sir, in two thousand four, two thousand four.
This have to be we have to complete it now.
No, yes, sir, we'll complete.
రండి, ఇటు రండి, ఇటు రండి. ఇప్పుడు మనకి ఎన్ని టైగర్స్ ఉన్నాయండి?
ఈ సీడ్ బాల్స్
సీడ్ బాల్స్ ఎంత sir?
eighty-seven, eighty-eight ఉన్నాయి సార్.
ఏముంది? ఏ సీడ్ ఉంది లోపల?
ఎయిటీ సెవెన్ టైగర్స్ ఉన్నాయి.
ఎస్.
హైయెస్ట్ ఎక్కడ ఉన్నాయి?